Hi, hello, welcome to Politikos Vinodam. So ఈరోజు మనతో పాటు శశి గారు ఉన్నారు. KJQ అనే మూవీతో మన ముందుకు రాబోతున్నారు. సో ఫస్ట్ టైం హీరోగా అండ్ మెయిన్ లీడ్గా ఇందులో కనిపించబోతున్నారు. అసలు ఆ సినిమాతో ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇవన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
హాయ్ అండి.
KJQ so టైటిలే చాలా డిఫరెంట్గా ఉంది. సో టీజర్ కూడా అదిరిపోయింది. సో మీరు ఎలా స్టెప్ ఇన్ అయ్యారు ఈ ప్రాజెక్ట్లోకి?
రెగ్యులర్ అండి. అంటే ఇది ఒక 1 ఇయర్ నుంచి హోల్డ్లో ఉంది project. They are looking for Jackie. So Sudhakar sir నాకు కాల్ చేసి ఒకసారి ఆడిషన్కి వెళ్ళమంటే నేను వెళ్ళాను. So Kiran took the audition and he loved it. That's it. It's very simple.
Kiran గారు చాలా అంటే ఎప్పుడూ ఒక రిథంలో ఉంటారు ఆయన. సో ఎలా మేనేజ్ చేశారు అండ్ మీకు ఎలా అనిపించింది ఆయన డైరెక్షన్?
మేనేజ్ అని కాదండి, it's very simple. If like it's straight to the point. అతను కావాల్సింది చేస్తే సరిపోద్ది. I think it's not angry or anything. చాలా సింపుల్, సాధారణ మనిషి, నార్మల్గా మాట్లాడతాడు. So it's very simple to deal. అంత కష్టంగా ఏమి ఉండదు. సెట్లో కూడా it was great experience working with Kiran అన్న. ఎందుకంటే అతనికి ఏం కావాలో చాలా క్లారిటీగా తెలుసు అన్నకి. సో అన్నతో ఒక 5 minutes discuss చేసి సీన్లోకి వెళ్ళిపోతే I think everything cool. Yeah.
And Srikanth గారు, సో శ్రీకాంత్ గారు ఇప్పుడు ఒక బిగ్ ప్రాజెక్ట్లోకి స్టెప్ ఇన్ అయ్యారు. సో మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ మీరు ఈ క్యారెక్టర్ చేసేటప్పుడు శ్రీకాంత్ గారి ఒపీనియన్ ఏమైనా అడగడం జరిగిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ప్రౌడ్ మూమెంట్ అన్నయ్య గురించి. ఎందుకంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు ఎక్కడ ఉన్నాడు అనేది it's always an inspiring journey. And ఈ సినిమాలో అసలు ఇన్పుట్స్ కానీ ఏమీ, there is no scope actually. అంటే డిస్కస్ చేసే అంత సినిమా కూడా ఏం లేదు ఇందులో. It's very simple, straight. And ఇంకోటి ఏంటంటే శ్రీకాంత్ మా అన్నయ్య కూడా is a big fan of KK, is big fan of Kiran అన్న. సో కిరణ్ అన్న అనగానే he was too much excited, like he was more than happy, like ఇంత మంచి డైరెక్టర్ చేతిలో పడ్డావు అనేది. So that's it. Yeah,
me brother నుంచి ఏదన్నా ఒక్క విషయం మీరు తీసుకోవాలి అంటే ఏ విషయం మీకు బాగా ఇష్టం?
it's his hard work. I think మొండోడు, అనుకున్నది ఎలానే సాధించాలి అనే ఆ తపన ఏదైతే ఉంటుందో అది మాత్రం నేర్చుకోవచ్చు. నేనే కాదు ఎవరైనా, because it's very straight and it's very, చాలా పట్టుదల ఎక్కువ మనిషికి. అంటే మీకు ఎక్కువ తెలియదు, వాడు ఎక్కువ మాట్లాడు కాబట్టి చాలా పట్టుదల ఎక్కువ ఉన్న మనిషి. So discipline and hard work is something that I love to learn.
Shashi గారు క్యారెక్టర్స్ ఎలా చూస్ చేసుకుంటారు అండ్ ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలి అని మీకుంది?
I don't know and it's too early maybe. ఇంక ఇప్పుడే ఒకటో మొదటి ముద్దే దిగలేదు ఇంక గొంతులోకి, అప్పుడే మీరు రెండోది ఏంటి మూడోది ఏంటి అంటే కష్టమేమో.
అంటే కొంతమందికి కొన్ని డ్రీమ్ క్యారెక్టర్స్ ఉంటాయి కదా, రోల్స్, ఇలాంటి రోల్స్ చేయాలి అని.
I don't know.
సో అలాగే ఏమైనా మీకు అలాంటి రోల్?
ప్రస్తుతానికి ఏం లేదండి, just go with the flow. ఏది వచ్చిన దాంట్లో ఏది ఎగ్జైట్ చేస్తా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఫస్ట్ ఇది ఆడాలి, that's the only thing.
KJQ గురించి ఆడియన్స్కి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
Yeah, it's a very intelligent film. అలా అని ఇంటెలిజెంట్ అంటే బుర్రలు బద్దలు కొట్టుకొని చూడాల్సిన సినిమా ఏం కాదు. చాలా సింపుల్గా అందరికి అర్థమయ్యే విధంగా కొంచెం స్మార్ట్గా ప్లే చేసే సినిమా. అండ్ పర్ఫార్మెన్సెస్ చాలా బాగుంటాయి ముగ్గురు, దీక్షిత్ది, నాది, యుక్తిది. అండ్ Screenplay, performances, background score, sound design అన్నీ చాలా బాగుంటాయి. Technical it's a very good strong film. అంటే చిన్న సినిమాల్లో ఎంటర్టైనర్స్ ఎక్కువైపోయాయి కదా, more of a serious drama. So that is something exciting. Thanks.
So చూశారు కదా, KJQ అనే సినిమా అయితే మన ముందుకు రాబోతుంది త్వరలో. సో టీజర్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇందులో చాలా కేకే గారు డైరెక్షన్లో అండ్ అలాగే దీక్షిత్ అండ్ శశి గారు మెయిన్ లీడ్స్గా ఈ సినిమా అయితే రాబోతుంది. KJQ టైటిలే చాలా క్యాచీగా ఉంది. సో టీజర్ కూడా అదిరిపోయింది. మరి సినిమా కూడా చాలా బాగుంటుంది అని శశి గారు మాటల్లో కూడా విన్నాం కదా. సో ఇది శశి గారితో చిన్న చిట్చాట్. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.